వర్షాలు పడ్డా కూడా ఏ పంట కూడా గప్పని లేస్తారు. సంపూర్ణ ఒక బ్యాగ్ వేసుకున్నా సరిపోతుంది అనమాట. సో ఇట్లా ఏది తీసుకున్నా కాంబినేషన్గా సంపూర్ణ తీసుకోండి. దీంట్లో అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి, మంచి పూత సెట్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. Welcome to Aaryan farms. అయితే ఏంటంటే రైతు మిత్రులారా, ప్రస్తుతం అయితే వర్షాలు అయితే బాగా కురుస్తున్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లో మంచి వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. సో ఈ వర్షాలకు మనము పెట్టిన పంటలు కూడా మంచి గ్రోత్ అయితే వస్తూ ఉంది. ఈ సందర్భాల్లో చాలామంది రైతులు అడుగు మందు వేస్తూ ఉన్నారు. అడుగు మందులో ఏమేమి వేయాలని అడుగుతూ ఉన్నారనమాట. అడుగు మందులో ఏమేమి వేయాలి, దాంతోపాటు ఏంటంటే స్ప్రే కూడా ఏమేమి తీసుకోవాలనే పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో చూద్దాము. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేది విషయం ఏంటంటే మనకు ఫస్ట్ దఫా కావచ్చు, రెండవ దఫా కావచ్చు, ఈ ఇదైతే వేసుకోండి అనమాట. అయితే వర్షాలు అనేటివి ఇంకా ఒక ఇంకొక నాలుగైదు రోజులు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది కాబట్టి మీరు అడుగు మందుల్లో ఏమైనా వేయాలనుకుంటే వచ్చనమాట. ఎందుకంటే అధికార వర్షాలు పడినప్పుడు అది కొద్దిగా మనకు ఆరేటట్టు అయితే చేస్తారు, భూమి ఆరేటట్టు అయితే చేస్తుంది కాబట్టి అది వేసుకోండి అనమాట. అంటే ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు అధిక వర్షాలు పట్టే పడే ప్రాంతంలో మాత్రమే వేసుకోండి. ఎకరానికి ఒక బ్యాగ్ అయితే వేసుకోండి. Twenty twenty zero thirteen N P K twenty twenty zero thirteen ఈ ట్వంటీ ట్వంటీ జీరో థర్టీన్ అయితే వేసుకోండి అనమాట. అధిక వర్షాలు పడతా ఉంటాయి. ఒకవేళ మామూలుగా వర్షాలు ఉన్నాయి అనుకుంటే మీరైతే ఒక అంటే మీకు ఈ ఇట్లాంటి ఇది చూడండి, ఈ ఈ భూమి ఎలాంటిది అంటే చూడండి, హెవీ బ్లాక్ సాయిల్ అనమాట. దీనికి మంచి బలమున్న నేల. ఇలాంటి నల్లరేగడి భూములు ఏంటంటే కొద్దిగా వర్షాలు పడ్డా కూడా ఏ పంట కూడా గప్పని లేస్తుంది అనమాట. ఇలాంటి భూములకు మీరు యూరియా అనేది చాలా తక్కువ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. నత్రజని చాలా చాలా తక్కువ అవసరం అవుతుంది. ఎందుకంటే ముఖ్యంగా మబ్బులు మబ్బులుగా ఉంది, మబ్బులలో మనకు ఈ మబ్బుల నుంచి ఇది ఏంటంటే మనకు నత్రజని గ్రహిస్తాయి అన్నమాట మొక్కలు అనేటివి. కాబట్టి గ్రోత్ అనేది చాలా స్పీడ్ వస్తుంది. కాబట్టి ఇలాంటి హెవీ బ్లాక్ సాయిల్ కానీ నల్లరేగడి భూములకు కానీ మీరైతే యూరియా అనేది చాలా తక్కువ అయితే వేసుకోవాలి. ఇలాంటి సందర్భాల్లో మీరు పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఒక బ్యాగ్ అన్న వేసుకోండి. లేదంటే పది ఇరవై ఆరు దొరకకపోతే పద్నాలుగు ముప్పై ఐదు అయితే దొరుకుతుంది, అదైతే వేసుకోండి అనమాట. అది దొరకని యెడల మీరైతే ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లా ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం మీరు పది ఇరవై ఆరుకి వేయండి బలమైన నేలలకు. లేదు మీ ఏరియాలో మనకు ఏంటంటే భూములు నిస్సారవంతమైన భూములు ఉన్నాయంటే, సారం లేని భూములు అంటే ముఖ్యంగా తేలికపాటి నేలలు గిన ఉంటే అలాంటి సందర్భాల్లో డిఏపి యూరియా కలిపి అయితే వేసుకోండి అన్నమాట. అంటే డిఏపి అంటే డిఏపి ఒక ముప్పై ఐదు కేజీలు ఒక పదిహేను కేజీల యూరియా కలిపి వేసుకోండి. గ్రోత్ అనేది కొద్దిగా మంచిగా వస్తుంది. మామూలుగా తేలికపాటి నెలలో గ్రోత్ అంత స్పీడ్ రాదు కాబట్టి డిఏపి యూరియా కొద్దిగా వేసుకోవచ్చు అనమాట. సో ఇట్లయితే ప్లాన్ అయితే వేసుకోండి. ఒకవేళ మీరు మొదటి దఫా అయిపోయింది, చాలా ప్రాంతాల్లో రెండవ దఫా అడుగులు కూడా అడుగు మందు కూడా వేస్తూ ఉన్నారు కాబట్టి అలాంటి రైతులకైతే ఖచ్చితంగా సైడ్ బ్రాంచెస్ గిన రావడానికి, ఆ తర్వాత మంచి కాతపూత సెట్ కావడానికి మనము ఏదైతే సంపూర్ణ అనేది అయితే ఇస్తా ఉన్నామో సంపూర్ణ రెండవ దఫాలు అయితే వేసుకోవచ్చు అనమాట. కాబట్టి రెండవ దఫాలో ఎవరైనా వేసుకుంటా ఉంటే ఖచ్చితంగా సంపూర్ణ వేసుకోండి. సంపూర్ణలో మనకు అనేక రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి, ప్రధాన ద్వితీయ పోషకాలు అయితే ఉంటాయన్నమాట. సో కాబట్టి దాంతో మంచిగా సైడ్ బ్రాంచెస్ వస్తాయి, ఫ్లవరింగ్ కూడా మంచిగా వస్తూ ఉంటుంది. కాబట్టి అదైతే మీరైతే వేసుకోవచ్చు. సంపూర్ణ యొక్క ధర చూసుకున్నట్లయితే ఎనిమిది వందల రూపాయలు ఉంటుంది. ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీయే ఉంటాయి అన్నమాట. సో అది ఎకరానికి ఒక బ్యాగు వేసుకొని దాంట్లో మీరు వేరేది ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా పది ఇరవై ఆరు ఇరవై ఆరుతో పాటు ఒక బ్యాగు ఈ సంపూర్ణ వేసుకుంటే సరిపోతుంది. నలభై కేజీల సంపూర్ణ బ్యాగ్ అయితే ఉంటుంది అన్నమాట. సో సంపూర్ణ ఒక నలభై కేజీలు, పది ఇరవై ఆరు ఇరవై ఆరు ఒక యాభై కేజీలు వేసుకుంటే ఒక ఎకరానికి అయితే సరిపోతుంది. లేదంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు ఒక బ్యాగు, సంపూర్ణ ఒక బ్యాగ్ వేసుకున్నా సరిపోతుంది అనమాట. సో ఇట్లా ఏది తీసుకున్నా కాంబినేషన్గా సంపూర్ణ తీసుకోండి. దీంట్లో అన్ని రకాల న్యూట్రిషన్స్ ఉంటాయి. మంచి పూత సెట్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. మనం ఇది ఇది ఏ స్టేజ్లో వేసుకోవాలి సంపూర్ణాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే రెండవ లేదంటే మూడవ దఫా అడుగు మందులో వేసుకోండి అనమాట. అంటే ఆ స్టేజ్లో అంటే ఫ్లవరింగ్ స్టేజ్ ఉంటుంది కాబట్టి మనకు పూత కూడా మంచిగా వస్తూ ఉంటుంది న్యూట్రిషన్స్తోని, సైడ్ పంగలు కూడా బాగా వస్తూ ఉంటాయి. ఇదైతే వేసుకోండి. ఇక మీరు మొదటి స్ప్రే లేదంటే రెండో స్ప్రే చేసుకున్నప్పుడు మీరు ఆల్ క్లియర్ ప్లస్ న్యూట్రియంట్స్ కలిపి అయితే కొట్టుకోండి. ఆల్ క్లియర్తో చూడండి, ఇది ఆల్ క్లియర్ కొట్టిన చైన్ అన్నమాట. సో దీనికి చూడండి ఎంత క్లీన్గా వచ్చింది. ఇది వారం రోజుల క్రితము ఆల్ క్లియర్ కొట్టడం జరిగింది. ఇది పదిహేను రోజుల వరకు అయితే పనిచేస్తుంది ఆల్ క్లియర్. సో ఎలాంటి ఎఫెక్ట్ లేదు ఇప్పటి వరకు. చూడండి మొత్తం ఎంత క్లీన్గా ఉందో మీరైతే చూడొచ్చు. అయితే ఫస్ట్ స్ప్రేలో తీసుకోవాలా సెకండ్ స్ప్రేలో తీసుకోవాలని అడుగుతా ఉన్నారు రైతులు అయితే. అయితే చాలామంది రైతులు ముప్పై రోజుల కంటే ముందు గిన తీసుకుంటా ఉంటే మీరు కాన్ఫిడర్ మూడు పంతొమ్మిదిలు కొట్టుకోండి. ఒకవేళ మీరు ముప్పై రోజుల తర్వాత మీరు ఫస్ట్ స్ప్రే తీసుకున్నా సెకండ్ స్ప్రే తీసుకున్నా కూడా ఖచ్చితంగా ముప్పై రోజుల తర్వాత తీసుకునే స్ప్రే అయితే మీరు ఆల్ క్లియర్ ప్లస్ ఈ కాటన్ స్పెషల్ న్యూట్రి న్యూట్రియంట్స్ అయితే ఇస్తా ఉన్నాం కాబట్టి ఇదైతే కొట్టుకోవచ్చు. ముప్పై రోజుల తర్వాత కొట్టుకుంటే ఖచ్చితంగా మీరు ఆల్ క్లియర్ అయితే కొట్టుకోవచ్చు. ఆల్ క్లియర్ కొడితే మంచిగా నీట్గా క్లీన్గా వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది, మంచి మంచిగా చిగురు పైన వస్తుంది. ఆ తర్వాత సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయి. ప్లస్ న్యూట్రిషన్స్ ఇస్తున్నాం కాబట్టి సైడ్ బ్రాంచెస్ కూడా మంచిగానే వస్తాయి అన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వాతావరణం చాలా చల్లగా ఉంది, వర్షాలు ఎప్పుడు పడతాయో తెలుస్తలేదు కాబట్టి మీరు స్ప్రే తీసుకునేటప్పుడు స్టిక్కర్ అనేది అయితే యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ ఎంఎల్ ఇరవై లీటర్ల పంపుకు ఫైవ్ ఎంఎల్ స్టిక్కర్ అయితే యాడ్ చేసుకోండి. దాంతో మీకు మంచిగా ఆ స్టిక్కర్తో మంచిగా ఆకులకు అతుక్కొని ఆ పని పని చేసి మంచి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది అనమాట. వెంటనే వర్షం పడ్డా కూడా ఏం కాదు, ఆ పని ఏదైతే మందు యొక్క పనితనం అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంటుంది. ఆ తర్వాత అడుగు అడుగు మందుల్లో కూడా మీరైతే ఈ ఏదైతే మనం స్టిక్కర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక యాభై అరవై ఎంఎల్ అడుగు మందుల్లో కూడా మిక్స్ చేసి వేస్తే అది మంచిగా వేర్లకైతే తీసుకుంటుంది అనమాట. సో ఇట్లా ఏ ప్రోడక్ట్ కూడా కావాలనుకుంటే మీకు కాల్ అయితే చేయొచ్చు. కాబట్టి ఈ జాగ్రత్తలు అయితే ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇవైతే చేయొచ్చు. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటా. ఆ తర్వాత ఏంటంటే మనం ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా ఇంకా మంచి ప్రొడక్ట్స్ అయితే వస్తాయి అంటే మంచి ఇప్పుడు చాలా ప్రాంతాల్లో ఏంటంటే మనకు ఈ ఫ్లవర్ డ్రాప్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. వాతావరణ పరిస్థితి కావచ్చు, లేదంటే వర్షభావం వర్షాలు లేకపోవడము, లేదంటే వర్షాలు అధికంగా ఉండడం ద్వారా కూడా ఫ్లవర్ డ్రాప్ అవుతూ ఉంటుంది. సో ఫ్లవర్ డ్రాప్ కావడానికి చాలా రీజన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మనము దానికి మనము కింద అడుగు మందుతో చేయొచ్చు, ఆ తర్వాత పైన స్ప్రేలు కూడా తోని కూడా మనము ఫ్లవర్ డ్రాప్ కాకుండా చేయొచ్చు అనమాట. సో దానికి సంబంధించిన నెక్స్ట్ మంచి మంచి మందులు అయితే మీకోసం తెస్తా ఉన్నాం కాబట్టి మన ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.